హాయ్ అండి, welcome to my channel My Life My Channel. So ఇవాళ మనము ఒక మంచి పులుసు రెసిపీ చేసుకోబోతున్నాం అండి. ఇది రాగి సంగట్లోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉండే రెసిపీ. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సో మనం ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఈ రెసిపీ కోసము కాలు కిలో కంటే కొద్దిగా ఎక్కువే ఉంటాయండి బెండకాయలు. అవి ఇట్లా నీట్గా వాష్ చేసేసి బాగా తేమంతా తుడిచేసి కట్ చేసి ఈ సైజులో వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుంటున్నానండి. సో మనం ఇలా వాష్ చేసేసి నీట్గా తేమ తుడిచేసి ఇలా వేయించుకున్నామంటే బెండకాయ అనేది జిగురు లేకుండా ఉంటుంది. సో ఇట్లా బాగా వేగిపోయాక వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. సో బెండకాయ కొంచెం బాగానే వేగాలి, లేదంటే టేస్ట్ బాగుండదు. సో అదే కడాయిలోకి నేనైతే ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం సాసులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేరే కడాయి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో అందులోకి ఒక ఆరు దాకా వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక పెద్ద ఎర్రగడ్డను కూడా ఇట్లా నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను నేను. సో ఇది కొంచెం బాగా వేగాలండి. నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కాసేపు ఇంకా అట్లాగే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మూడు నుంచి నాలుగు టమాటాలని ఇట్లా సన్నగా తరిగేసి వేసుకుంటున్నానండి. నేను నిలువుగానే కట్ చేసుకున్నాను. సో ఈ టమాటాలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. సో నిదానంగా కలుపుకుంటూ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కాసేపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నానండి. సో మీరు మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. సో అలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూ కాసేపు ఇట్లా కలుపుకున్నారంటే చూస్తున్నారు కదా, టమాటా కాస్త మెత్తబడింది. సో నేను ఈ ప్రాసెస్లోనే <clears throat> నిమ్మకాయ సైజ్ అంతా చింతకాయని తీసుకొని దాన్ని నీళ్ళలో నానబెట్టుకుంటున్నాను. నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు టమాటా దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగ ఉడికిస్తున్నానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే టమాటా అయితే ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయిపోయింది. సో ఇప్పుడు నేను మిగిలిన వేసుకుంటున్నా. ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని అలాగే ఇంకో టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. ఇవి రెండు వేసుకొని మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. సో కొంచెం ఆ ధనియాల పొడి కారం అనేది ఇక్కడ కాస్త వేగాలి. సో బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు మీ కన్సిస్టెన్సీని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఎంత కావాలి, పులుసు అనేది కొంచెం నీళ్ళగా ఉండాలా లేదు చిక్కగా ఉండాలా అని దాన్ని బట్టి చూసుకొని, లేదు గొచ్చు గొచ్చుగా ఉండాలా అనే దాన్ని బట్టి చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఇక్కడ సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో నాకు సాల్ట్ తక్కువైంది, నేను సాల్ట్ వేసుకొని ఇట్లా మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఇట్లా ఉడికిస్తున్నానండి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే నాకు ఇలా బాగా మరుగుతూ ఉంది. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇక్కడ ఇలా కలుపుకొని ఏదైతే చింతపండు నానబెట్టుకున్నానో దాన్ని బాగా పిసికేసుకొని ఆ నీళ్ళని పోసుకుంటున్నాను. చింతపండు తొక్క అయితే వేసుకోకండి. సో ఆ నీళ్ళని పోసుకొని ఇట్లా బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. సో ఇట్లా కలుపుకొని ఏదైతే మనం బెండకాయని వేయించి పక్కన పెట్టుకున్నామో ఇప్పుడు అది కూడా యాడ్ చేసేసుకోవాలి. అది కూడా వేసుకొని మళ్ళీ బాగా ఒకసారి కలపాలి బెండకాయ అంతా.
సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తున్నాను నేను. మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలా బాగా ఉడికిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తే బాగా ఉడుకుతుంది. బట్ ఇంకోసారి బాగా కలుపుకుంటున్నాను ఇక్కడ. మళ్ళా మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించానంటే అయిపోయిందండి. అంతే, సింపుల్ రెసిపీ రెడీ అయిపోయింది. మీ దగ్గర సాంబార్ పౌడర్ ఉంటే మీరు కొద్దిగా యాడ్ చేసుకోండి, బాగానే ఉంటుంది. సో ఇంతే సింపుల్ రెసిపీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, ఎంతో సింపుల్ రెసిపీ ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. సో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. దానికోసం నా మీ నుండి నేను ఒక లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. So see you in the next video. అంతవరకు ఉంటానండి మళ్ళా. Bye bye.